హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా బాబాయ్కి అయితే నేను గుమ్మడి కాయ అయితే ఉడకబెట్టడానికి అయితే వచ్చానండి. గుమ్మడి మా బాబాయ్ అయితే వర్క్ అయితే చేస్తున్నాడండి, తోట పని. ఇప్పుడైతే మా బాబాయ్కి తెలియదు. ఇదైతే సాలండి. ఇక్కడైతే ఆవులు కట్టేస్తున్నారు. ఇది మా బాబా వాళ్ళది ఆవులు కూడా ఇక్కడైతే కట్టేస్తున్నారు. చూడండి, చూపిస్తాను. ఇదైతే మొత్తం నడిపేస్తారండి గత్తంకి. ఇవే 4 ఉన్నాయండి. 2 అయితే దున్నడానికి మూసున్నారు పొలాలు. ఇదే అండి. ఇప్పుడైతే గుమ్మడికాయ అయితే ఇదే నేనైతే ఏరుకొని అయితే మోసిస్తాను. మా బాబాయ్ అయితే ముందుకున్నాడు, నేనైతే తోటకైతే వచ్చేసింది. ఏం బాబాయ్, ఇది మొత్తం బాగానే ఉంది కదా, మరి ఎందుకు?
బాగానే ఉంది కానీ చూస్తున్నావు కదా, ఇది ఈ వేస్ట్ మొక్కలు ఇవన్నీ తీసేస్తున్నాను.
అవును బాబు, ఇది అవును బాబు, అవునులే,
కంపలన్నీ బయట తీసేస్తున్నాను. తీసిన తర్వాత ఈ విధంగా చక్కగా వచ్చిందనుకో, మనకి ఫ్యూచర్లో వీడింగ్ చేసే పని ఎక్కువ ఉండదన్నమాట, తగ్గుద్ది.
అవును బాబు, చాలా చక్క.
అందుకనే ఈ విధంగా చిన్న చిన్న బిట్లు రోజుకి మార్నింగ్ పూట ఉదయం 6 నుంచి 11, 10 దాకా చేసుకుంటూ వస్తున్నాను.
అవునులే,
వీడియో భలే ప్లాన్ చేసావు.
అవును బాబా. అదే 11 కల్లా వస్తా కదా ఈరోజు. ఇలాగ గుమ్మడికాయ ఎలా ఏరిమోద్దామని, ఏరిమోసి అలా ఉడకపెట్టిద్దాం కదా అనుకున్నా.
అవును ఫ్రెండ్స్, నేనైతే ఈ సిల్వర్ తోట దగ్గర వచ్చి వేస్ట్ మొక్కలను జంగిలి తీస్తుంటే గణేష్ అయితే నేను డైలీ లేట్గా వెళ్ళడం గమనించి 10:30 ఆ టైంకి వెళ్ళడం గమనించి ఆకలేస్తుంది కదా బాబాయ్, నువ్వు ఇంటికి వెళ్ళేసరికి 11 అయిపోద్ది, అందుకనే నీకు తెలియకుండా వీడియో చేద్దామనేసి తీసుకొచ్చేసాను అనేసి అంటున్నాడు. గుమ్మడికాయ తీసుకొచ్చాడండి. ఈ గుమ్మడికాయనైతే ఇక్కడే ఇప్పుడైతే ఉదయాన్నే ఉడకబెట్టి తింటున్నాము. యాక్చువల్గా ఈ గుమ్మడికాయలను అయితే ఉదయం పూట అయితే ఉడకబెట్టి తినరు మా వాళ్ళు అయితే, మధ్యాహ్నం పూట ఏదైనా పని చేసేటప్పుడు అయితే ఉడకబెట్టి తింటారు. కానీ గణేష్ తీసుకొని వచ్చాడు, ఇప్పుడైతే ఉడకబెట్టి తింటున్నాం కదా గణేష్.
అవును బాబాయ్,
మంట కూడా రెడీ చేసాడు
రెడీ చేసేసాను మంట ఇప్పుడు. కానీ
గణేష్. ఇది ఎలక తినేసిందిరా,
అవును బాబాయ్, పర్వాలేదు బాబాయ్, కొంచెం తినండి. అక్కడ లేవు గుమ్మడికాయలు, సీజన్ కూడా లేవు కదా.
సీజన్ కూడా దాటిపోతుంది కదా.
అన్నీ చూసాను దొడ్ల దగ్గర, ఎవరి దగ్గర లేవు.
అవును
ఒక్క దగ్గర చాలా ఉండింది.
ఓకే సరే, బద్దలు చేద్దాం.
అయితే తీసే బాబాయ్. ఇప్పుడు చాలా గట్టిగా ఉన్నది కదా బాబాయ్.
ఇలా సౌండ్ వస్తేనే టేస్ట్ వస్తుంది.
అవును, సమ్డు ఉంటారు.
ఉడకబెట్టిన బద్దలు కూడా తినేటప్పుడు గట్టిగా ఉంటేనే బాగుంటుంది గణేష్.
అవును బాబాయ్.
అమ్మా అది తీసుకొచ్చి ఇటు
ఇంకొక రెండు, ఈ రెండే ఎక్కువ నిండిపోయినట్టున్నా.
3-4 బద్దలేద్దాం.
అవును బాబాయ్, ఇద్దరం కదా,
ఇది కూర వండుకోవచ్చు.
మిగిలింది కూర వండుకోవచ్చు.
ఇది బాగుంటుంది టేస్ట్, చూస్తే తెలిసిపోతుంది.
చూడు కదా, కత్తి కూడా భలే పడుతున్నట్టుంది, సర్రు సర్రు వెళ్ళిపోతుంది.
అవును చూస్తేనే తెలుస్తుంది కానీ చాలా బాగుంటుంది టేస్ట్, నాకు తెలిసి.
అవును బాబు, వాటర్ ఎక్కువ ఉండాలి కదా బాబాయ్, ఎక్కువ ఉండకపోతే మాడిపోద్ది.
అవును
ఆపేస్తుందమ్మా, మూత పోస్తుందా?
సరిపోద్ది, మొత్తం వద్దు. భలే చేసావు కానీ పొయ్యి.
అవునా బాబాయ్?
ఎంతనే పడుద్ది.
అయిపోతుంది బాబాయ్, ఇప్పుడు ఉడికిపోయింది కదా, ఒక 5 నిమిషాలు ఉంటే అయిపోద్దిలే.
పోయి శుభ్రంగా
ఎక్కువ నీళ్ళు చేసేసామా, సరిపోయింది కదా
సరిపోద్ది కనుక.
బాబా. జాగ్రత్త, వేడిగా ఉంటుంది.
అవును అంటుకుపోతున్నాయి ఆకులు.
ఓకే, ఆకులు బాబా, ఎందుకంటే వేడి కదమ్మా.
అబ్బా చాలా వేడింది కనుసు.
ఇప్పుడు కదా దించాం బాబా, వేడిగా ఉంటుంది.
ఓహో వా, చక్కగా ఉడికింది.
చక్కగా ఉడికిందిలే బాబా. కొంచెం మనం పెద్ద చేసేసి ఉన్నాం కదా, చిన్నది వేయాలి కానీ కొంచెం మనం పెద్ద చేసాం, పర్వాలేదు.
బద్దలా
పర్వాలేదు, ఉడికిందిలే కదా.
ఉడికింది. టేస్ట్ చేద్దాం అయితే.
టేస్ట్ చేయి బాబాయ్,
టేస్ట్ ఏం చేయడానికి ఏం లేదు, బాగానే ఉంటుంది.
బాగుంటుంది బాబాయ్. మధ్యాహ్నం పూట అయితే భలే భలే తినడం అనిపిస్తుంది బాబాయ్.
అబ్బా బాగుంది గణేష్.
వేడి వేడి బాగుంది బాబాయ్.
వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే ఎక్కువ బాగుంటుంది టేస్ట్.
అవును బాబాయ్.
ఉదయాన్నే నా గురించి బ్రేక్ఫాస్ట్ ఈ విధంగా ప్లాన్ చేసావు.
అవును బాబాయ్.
ఇంకా నువ్వు టేస్ట్ అయితే
ఓకే బాబాయ్, బాగుంది బాబాయ్.
బాగుందా?
ఈ గుమ్మడికాయ చాలా టేస్టీగా ఉంది.
కూర వండుకుంటే కందులు వేసుకొని ఇంకా బాగుంటుంది.
భలే ఉంటుంది బాబాయ్.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఉదయాన్నే నేనైతే పనికి వస్తే గణేష్ అయితే సర్ప్రైజ్ ఇద్దామనేసి నాకు టిఫిన్ లాగా ఆకలి తీరుద్దామని చెప్పేసి గుమ్మడికాయ తీసుకొచ్చి ఉడకబెట్టి తినిపించాడు. టేస్ట్ అయితే బాగానే ఉంది. Thank you Ganesh.
అవును బాబాయ్, thank you బాబాయ్.
ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.